అతి దానాత్ హతః కర్ణః, దానం ఇయ్యొచ్చు, మళ్ళీ ప్రాణాన్ని కాపాడే కవచకుండలాలు దానం ఇచ్చేస్తానంటే ఎలాగా? తాను ఏ పక్షాన పోరాడుతున్నాడో ఆ పక్షానికి ప్రతివీరులైన పాండవుల్లో నలుగురిని నేను దొరికినా సరే సరే చంపను అని అత్యౌదార్యంతో ఇచ్చాడు కర్ణుడు. అందుకని ఆయనకి దాతగా పేరు వచ్చింది. వస్తువులు దానం ఇవ్వడం వల్ల కాదు, ఈ దానం వల్ల. ఇది ఒక రకంగా త్యాగం అని చెప్పాలి దానం కంటే. అందుకని ఈ అతి దానం అనేది అంటే తన్ను మరిచినటువంటి ఏదో మొదలు చెడ్డ బేరము అంటారు, అది చేయడం వల్ల ఆయనకు దాతగా పేరు వస్తే రావచ్చు, కానీ దానివల్ల ఆయన జీవితం దెబ్బతింది. అలాగా ఇవి మనకి ఎందుకు ఇచ్చారంటే మంచి చెడ్డలు నిమిత్తం లేకుండా ఇది గ్రహించుకోండి మీరు. లోభం ఉండొచ్చు, దానగుణం ఉంది సరే, మంచి గుణమే, కానీ అతి పనికిరాదు. కొన్ని సంసారాలు మనం చూస్తే దానాల వల్ల పేదవాళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారని కొంతమంది, లేకపోలేదు. అతి దానం దుబారా ఖర్చుల వల్ల చాలామంది అయిపోయారు. ఆ దానం ఏమవుతుందంటే కొంతకాలం చేశాక చేశాక జమీందారీ వంశాలు కొన్ని ఉంటాయి, అవి తర్వాత ఆ జమీందారీలన్నీ ప్రభుత్వం వాళ్ళు లాక్కున్నారు, వీళ్ళు మామూలు వాళ్ళు అయిపోయారు. మామూలు వాళ్ళు అయ్యాక కూడా ఇదివరకు జమీందారీలుగా ఉన్నప్పుడు దానాలు కొనసాగించారు. దీన్నే ఫాల్స్ ప్రెస్టేజ్, పోయిన పరువు ఉన్నట్టుగా ప్రదర్శించడం అన్నమాట.